హాయ్ హలో నమస్తే, welcome back to our channel, welcome to one more blog. ఈరోజు ఏంటంటే నవమి అనమాట. సో అమ్మవారిని దుర్గామాతను పెట్టిన దగ్గర 9 రోజులు పూజలు జరుగుతాయి. బట్ అష్టమి నవమి రోజు మెయిన్ పూజలు ఉంటాయి అన్నమాట. సో వాళ్ళకి అష్టమి నవమి పూజ అనేది చాలా ఇంపార్టెంట్. సో పొద్దున్న నుంచి ఈవినింగ్ వరకు ఏదో ఒక పూజ జరుగుతూనే ఉంటుంది. 108 దీపాలు వెలిగించడం అనేది, ఇంకా మహాహారతి, అలా డిఫరెంట్ డిఫరెంట్ ఒక్కొక్క టైం స్లాట్లో ఒక్కొక్క పూజ కంటిన్యూస్ జరుగుతూ ఉంటాయి అన్నమాట. సో ఈరోజు నవమి, అందులోనూ కొంతమంది ఏంటంటే ఇంట్లో కన్యా పూజ కూడా చేస్తారు. అంటే లాస్ట్ టైం నేను ఆల్రెడీ నాకు ఒక షార్ట్లో చూపించాను, ఒకవేళ చూడకపోతే వెళ్ళి చూడండి. ఏంటంటే ఇలా చిన్నపిల్లలు గర్ల్స్ ఉంటారు కదా, సో వాళ్ళందరినీ 9 మందిని ఇంటికి పిలిచి మనం వరలక్ష్మి వ్రతానికి ఎట్లా తాంబూలం లాగా ఇస్తామో వాళ్ళు కూడా అట్లా ఇస్తారనమాట అమ్మాయిలకు అందరికీ. సో వాళ్ళకి కాళ్ళకి పారాని రాసి బొట్టు, ఇంకా వాళ్ళకి తోచింది మనం తాంబూలం ఎట్లయితే ఇస్తామో అట్లనే ఇస్తారనమాట. బట్ వీళ్ళు చిన్నపిల్లలు కాబట్టి వాళ్ళకి సంబంధించినవి నెయిల్ పాలిష్లు, స్టిక్కర్లు, పెన్సిల్స్ అట్లా వాళ్ళు హ్యాపీ అయ్యేలాగా అలాంటివన్నీ ఇస్తూ ఉంటారనమాట. సో ఈరోజు ఆడపిల్లలందరూ ఫుల్ బిజీగా ఉంటారు, అదేవిధంగా ఎగ్జైట్గా కూడా ఉంటారనమాట, మాకు ఏమేం గిఫ్ట్లు వస్తాయి అని చెప్పేసి. మా పాప కూడా పొద్దున్నుంచి అదే పనిలో ఉంది. తనకు కూడా ఒక 3-4 ఇన్విటేషన్స్ వచ్చాయన్నమాట. ఆల్రెడీ ఇంకా మార్నింగ్ వెళ్ళేసి వచ్చింది. ఇప్పుడు ఇంకా అమ్మవారిని పెట్టారు కదా మా టౌన్షిప్లో, సో అక్కడ కూడా 11:30కి ఇలా గర్ల్స్ అందరినీ రమ్మన్నారనమాట. అక్కడ కూడా కన్యాభోగ్ అనేది జరుగుతుంది అని చెప్పేసి చెప్పినారు. సో అక్కడ వాళ్ళు ఏం చేస్తారు అని చెప్పేసి నాకు ఐడియా లేదు, దానికోసమే అక్కడికి వెళ్ళి చూద్దామని చెప్పేసి ఇంకా ఎలాగూ రెడీ అయ్యే ఉన్నాము, వీళ్ళు ఆల్రెడీ కన్యా పూజకి దానికి వెళ్ళేసి వచ్చినారు కాబట్టి సరే ఒకసారి అక్కడ కూడా వెళ్దాము చూద్దాము అని చెప్పేసి ఇంకా అనుకుంటున్నాం అనమాట. అలాగే ఈరోజు లంచ్ కూడా అక్కడే ఉంది. మామూలుగా మనం అన్నదానం అంటాం కదా, సో అన్నదానం కూడా ఉందన్నమాట. అంటే మనం అన్నదానం అంటాము, వీళ్ళు మాత్రం మహాభోగ్ అంటారు. సో అదే ఈరోజు ఉందన్నమాట. ఇంకా రేపు విజయదశమి కాబట్టి ఇంకా రేపు ప్రోగ్రామ్స్ డిఫరెంట్గా ఉంటాయి. యాక్చువల్లీ ఇక్కడ రావణ దహన్ కూడా చేస్తారంట, సో అది కూడా చూపిస్తాను మీకు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈరోజు ఈవినింగ్ దాండియా కూడా జరగబోతుంది. ఈరోజు దాండియా నైట్. సో నేను పార్టిసిపేట్ చేస్తున్నానని ఆల్రెడీ ముందే చెప్పేశాను కాబట్టి ఈరోజు ప్రోగ్రామ్స్ ఎలా జరిగాయి ఏంటి అని చెప్పేసి ఈవినింగ్ బ్లాగ్లో అయితే చూపిస్తాను. సో ఫస్ట్ అయితే ఇప్పుడు అమ్మవారి దగ్గరికి వెళ్ళేసి ఆ కన్యా భోగ్ అనేది ఎట్లా జరుగుతుంది ఏంటి అని చెప్పేసి ఇంకొకటి ఏంటంటే మామూలుగా మనకు తిథి ఉంటుంది కదా, అష్టమి నుంచి నవమికి తిథి మారే ఆ టైం ఉంటుంది చూడు, ఆ 1 అవర్ టైం ఏదో ఉంటుందంట. అది చాలా ఇంపార్టెంట్ అంట. ఆ టైంలో ఏం కోరుకున్నా నెరవేరుతుంది అని చెప్పేసి వీళ్ళు గట్టిగా నమ్ముతారు. సో ఆ టైంలోనే అందరూ అక్కడ దీపాలు వెలిగించారనమాట. సో అది అందరికీ ముందే తెలుసు అంట, బట్ నాకు ఐడియా లేదు, నేను చూసుకోలేదు, వెళ్ళలేదు కూడా. సో ఎల్లుంటే బాగుండేమో అనిపించింది నాకు కూడా. సో నేను తర్వాత యూట్యూబ్లో అక్కడిక్కడ కూడా చూశాను. సో ఆ టైమింగ్ అష్టమి నుంచి నవమికి తిథి మారే టైమింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అంట. సో మనకైతే ఇప్పుడు ఐడియా లేదు, బట్ నెక్స్ట్ ఇయర్ ఏమన్నా ఛాన్స్ ఉంటే మనం కూడా అక్కడ పార్టిసిపేట్ చేద్దాము.
అండ్ ఇంకొకటి ఏంటంటే మొత్తం టౌన్షిప్లో పెయింటింగ్ వర్క్స్ అవి ఇవి జరుగుతూ ఉన్నాయి.
మాకు
సో దానికే కొంచెం బయట సౌండ్స్, చిన్న చిన్న సౌండ్స్ అవి వస్తున్నాయి. సో ప్లీజ్ వాటిని ఇగ్నోర్ చేసేయండి. దానివల్ల కొంచెం టంగ్ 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 అలాంటి సౌండ్స్ వస్తున్నాయి. సో ఇంకా వాటిని మనం ఏం చేయలేదు కాబట్టి మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోవడమే. సో ప్రస్తుతానికైతే ఇప్పుడు అమ్మవారి దగ్గరికి వెళ్ళిపోదాం. అయిపోయినాయా పూజలు?
అయిపోయినాయి.
<laughs> నువ్వు కూడా వెళ్ళినావా? కన్యా పూజకి గర్ల్స్ వెళ్తారు కదా, నువ్వెందుకు వెళ్ళినావు? యాక్చువల్గా అయితే గర్ల్స్నే పిలిచి అన్నీ చేస్తారు కన్యా పూజకి. బట్ కొంతమంది ఏం చేసినారంటే గణపతి లాగా వాళ్ళు అట్లా ట్రీట్ చేసుకొని మా వాడిని కూడా పిలిచినారనమాట. సో వాడు కూడా వెళ్ళిండు. మామూలుగా అయితే అందరూ అక్కనే పిలుస్తున్నారు, నన్ను ఎవరు పిలవట్లేదు అది ఇది అని అనుకున్నాడు. అక్కకి అన్ని గిఫ్ట్లు వస్తున్నాయి, నాకు రావట్లేదు అనుకున్నాడు. బట్ వాడిని కూడా పిలిచి వాడికి కూడా ఇచ్చినారు. ఇప్పుడు వాడు కూడా సాటిస్ఫై అయినాడు అనమాట. మంచిగా ఇవన్నీ గిఫ్ట్లు దొరికినాయి. ఇగో ఇలాంటివే ఇస్తారండి చిన్నపిల్లలు, గర్ల్స్ కాబట్టి.
హెయిర్ బ్యాండ్ తమ్ముడు తీసుకున్నాడు.
ఇలా హెయిర్ బ్యాండ్స్ తీసుకోండిలే.
చీఫ్.
ఆల్మోస్ట్ అందరూ పింక్ పింకే ఇచ్చారు. ఆల్రెడీ నువ్వు పెట్టుకుంది కూడా పింకే కదా చూపి. నువ్వు పెట్టుకుంది కూడా పింకే.
ఇది కూడా బ్లూనే. క్రంచీ. ఇది కూడా పింకే.
మంచి చూపి
గర్బాకి నాకైతే మంచి సెట్ అయింది. నా డ్రెస్ మీదకి మంచి సెట్ అవుతుంది.
అవుతుందా? ఈవినింగ్ వేసుకో అయితే. ఇంకా పైకి పెట్టు, కనిపించట్లే. పైకి పెట్టు నెక్ దగ్గరికి. సో ఈ జ్యువెలరీ కూడా ఇచ్చారనమాట.
అండ్ ఇంకా
అంటే అందరూ ఇలాగ ఇస్తారని చెప్పేసి రూల్ ఏం లేదు. ఇట్లా బనానాసు, ఇవి స్టిక్కర్స్, నెయిల్ పాలిష్, క్లిప్పులు, ఇంకా ఎవరిష్టం వాళ్ళది.
కోన్
ఇంకో ఇట్లా పెన్సిల్ బాక్స్, ఈ పెన్సిల్ బాక్స్ మా వాడి కోసం ఇచ్చారు.
అండ్ ఇది
పెన్నులు, ఈ ట్రే
ఆరెంజ్ చాక్లెట్. కానీ నాది.
నీకే ఇచ్చారులే అది. అట్లా అన్నీ ఇస్తారు. ఫస్ట్ థింగ్ ఏంటంటే ఇగో ఇట్లాంటి రెడ్ కలర్ క్లాత్ ఒకటి ఉంది కదా, సో ఇది కప్పుతారనమాట. తలపైన కప్పుతారా, షోల్డర్స్ పైన కదా? ఓకే, తలపైన కప్పుతారంట ఇట్లా.
ఇది ఇలా
ఓ అలా కప్పించినారా?
ఇలా కప్పి ఇలా వేసి
ఓకే ఓకే, బాగున్నారా? మనం కూడా వరలక్ష్మి వ్రతాలకు ఇచ్చుకుంటాం కదా. కొంతమంది మంచిగా తాంబూలంలు, రిటర్న్ గిఫ్ట్లు అవన్నీ ఇస్తారు కదా వరలక్ష్మి వ్రతానికి. కొంతమంది నార్మల్ తాంబూలం ఇస్తారు కదా. సో ఇంచుమించు ఈ పూజ కూడా అలాంటిది అనమాట. ఇష్టం ఉన్న వాళ్ళు అన్ని గిఫ్ట్లు ఇట్లా ఇట్లా జ్యువెలరీ, నెయిల్ పాలిష్లు, లిప్స్టిక్లు అన్నీ ఇస్తారు. ఆడవాళ్ళకి సంబంధించిన అన్ని బ్యాంగిల్స్
నాకు కమ్మలు వచ్చింది.
అలాంటివన్నీ ఇస్తారు. కొంతమంది నార్మల్గా ఇస్తారు. సో ఎనీవే ఏదైతే ఏంది, ఫస్ట్ పూజకు పిలిచినది ఇంపార్టెంట్ కదా. సో వీళ్ళైతే వెళ్ళి వచ్చినారు. ఇంకొకటి కాళ్ళకు పారాన్ని కూడా రాస్తారు, చూపిస్తాను ఉండండి. ఓ నీకు కూడా రాస్తారా? ఇట్లా ఒక డాట్ పెట్టినారు నీకు. ఇంకా గర్ల్స్కి అయితేనేమో ఇట్లా రాసినారు. అంటే ముగ్గురు నలుగురు రాసినారు కాబట్టి ఒకదానిపైన ఒకటి అట్లా కొంచెం క్లమ్జీ క్లమ్జీగా అయిపోయింది. సో పసుపు కూడా రాస్తారా?
రాసులు నాకైతే పడదు.
ఓకే, అంటే వీళ్ళు రాస్తారో లేదో నాకు ఐడియా లేకుండే. సో పసుపు రాసి, పారాన్ని రాసి, ఆ తలపైన అది కప్పి ఇవన్నీ ఇచ్చి మంచిగా ఫుడ్ పెడతారు ఫుల్.
ఆ ఫుడ్ తినలేక అసలు ఫుల్ నిండిపోయింది తెలుసా కడుపు.
ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఇట్లా ఇట్లా వీళ్ళని 9 మందిని పిలుస్తారనమాట నవదుర్గ లాగా. సో ఆ 9 మందికి అందరికీ భోజనం పెడతారు. అంటే అమ్మవారికే భోజనం పెట్టి పంపించినట్టు వాళ్ళు ఫీల్ అవుతారనమాట. అందుకని వెళ్ళిన ప్రతి ఒక్కరి ఇంట్లో కొంచెం అన్న తినాలి. వాళ్ళు కొంచెం తింటే ఎందుకు ఊరుకుంటారు? వాళ్ళు ఏదో అమ్మవారి ప్రసాదాల కోసం 4-5 వెరైటీలు చేసి ఉంటారు కదా, అన్నీ కొంచెం కొంచెం పెట్టినా వాళ్ళు వెంట వెంటనే అందరూ పిలుస్తున్నారు. అందరి ఇళ్ళల్లో ఏం తింటారు చెప్పేసి
అందరు కొంచెం కొంచెం తిన్నా తిన్నట్టే అని చెప్పేసి ఇంక తిని ఇంటికి పంపించేసారు.
అందరి ఇళ్ళల్లో తినలేక తిని మొత్తం పొట్ట ఫుల్ అయిపోయిందంట. సో మా పక్కింట్లో వాళ్ళ ఇంట్లో అయితే ఇల్లు పక్కనే అని చెప్పేసి ఆంటీ నేను ఇంటికి వెళ్ళినాక తింటాను అని చెప్పేసి ప్లేట్లు అట్లనే తీసుకొని వచ్చుకున్నారు. ఇప్పుడు ఏంటి అక్కడ కన్యాభోగ్ అన్నారు కదా, ఒకవేళ అక్కడ కూడా ఫుడ్ పెడితే
నేను తినను.
తినవా?
నేను తింటా.
నువ్వు తింటావా? వీడు ఏం తినలేదు యాక్చువల్లీ. వీడిని ఒకటింటికి వెళ్ళినాడు. ఈమెనేమో అసలు స్కూల్ ఉంటేనేమో లేపుతుంటే అమ్మా 5 నిమిషాలు 10 నిమిషాలు అని ఎంత లేట్ చేస్తుంది. ఈరోజు వాళ్ళు పూజకి 6 గంటలకు 6:30కు రమ్మన్నారని చెప్పేసి లేపగానే లేచింది, టక్కా టక్కా బాత్రూంలోకి వెళ్ళిపోయి 15 మినిట్స్లో రెడీ అయిపోయింది. అమ్మ పద నన్ను డ్రాప్ చేసేద్దు పద. 6:15కి కింద దిగిందండి ఈరోజు. నార్మల్గా స్కూల్ ఉన్న రోజులైతే ఇంక పోతుంది ఎంతసేపు, ప్రతిసారి పిలుస్తుండాలి, రిషి స్నానం అయిపోయిందా, డ్రెస్ వేసుకున్నావా, తొందర టిఫిన్ నేను. ఇట్లాంటి పూజలకైతేనేమో ఫాస్ట్గా అంటారే. ఎందుకు దాచిపెట్టుకుంటున్నావు? మొహం దాచిపెట్టుకుంటే ఏమొస్తుంది రిషి? అట్లా పూజల మీద డ్యాన్సుల మీద ఎంత ఇంట్రెస్ట్ అంటే మెయిన్
నీదే వచ్చినాయి.
చూసినారా, ఎట్టు పోయినా మళ్ళీ అమ్మల మీదకే వస్తుంది. నువ్వు ప్రసాదం తింటున్నా? సరే ఫస్ట్ అయితే టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోదాం పదండి.
ఇక్కడైతే మేము మా టౌన్షిప్లో పెట్టిన అమ్మవారి దగ్గరికి అయితే వచ్చాము. సో ఇదే అనమాట అమ్మవారు. ఇంతకుముందు బెంగాల్లో ఉన్నప్పుడు నవరాత్రి టైంలో ఇట్లా అమ్మవారి పండల్స్ చూడడానికి నైట్ 11, 12 వరకు కూడా బయట రోడ్ల మీద తిరుగుతూ ఉండేవాళ్ళం అనమాట. సో ఈ ఇయర్ నవరాత్రికి నేను అదే గుర్తు చేసుకుంటున్నాను. బెంగాల్లో నవరాత్రులు ఎక్సలెంట్ చేస్తారని చాలామందికి తెలిసే ఉంటుంది. ఆ పండల్స్ కూడా చాలా పెద్ద పెద్దగా మంచిగా వేస్తారనమాట. సో ఇక్కడ అమ్మవారి దగ్గరకు వచ్చేసరికి ఒక సైడు పూజలు జరుగుతున్నాయి, ఒక సైడు కన్యాభోగు జరుగుతుంది. సో ఇక్కడ అందరు ఆడపిల్లల్ని ఒకేసారి పిలిచేసి వాళ్ళకు నచ్చింది వాళ్ళకు తోచింది ఎవరు ఇష్టమున్న ప్రకారం అట్లా 1 by 1 అక్కడే పూజ చేసేసుకుంటున్నారనమాట. ఇండ్లకి పిలవకుండా ఇక్కడే అమ్మవారి దగ్గర చేసుకుంటున్నారు. ఎలాగో అన్నదానం ఉందని చెప్పాను కదా, సో అన్నదానం కోసం ఎలాగో కిందికి వస్తున్నామని చెప్పేసి ఇంకా ఇక్కడ కూడా వచ్చి ఒక 15 మినిట్స్ అలా ఉండి తర్వాత ఇంకా ఒకేసారి భోజనం చేసేసి వెళ్ళిపోయాను. నాకైతే ఇలా దేవుడి దగ్గర అన్నదానాలు జరుగుతున్నప్పుడు తినడానికి ఎలాంటి మొహమాటం లేదు. నేను వెళ్ళను, నేను తినను, నాకు అట్లా ఏమి ఉండదు. సో నేనైతే ఎవ్రీ టైం ఇలా ఏదన్నా పండగలు పూజలు అప్పుడు అన్నదానాలు జరిగితే కంపల్సరీ పిల్లల్ని తీసుకొని వెళ్తాను, తింటాను. సో మా హస్బెండ్ అయితే ఎలాగో ఆఫీస్లో ఉన్నారు. సో మేము మాత్రమే వచ్చి తినేసి వెళ్ళిపోయాము.
హాయ్ అండి, మహాభోగ్ దగ్గరికి వెళ్ళేసి వచ్చేసినాం అనమాట. అమ్మవారి దర్శనం చేసుకొని అక్కడ కన్యాభోగ్ కూడా అయింది. అంటే కొంతమంది ఇంటికి పిలవని వాళ్ళు ఉంటారు కదా, పిల్లల్ని కొందరు తెలియని వాళ్ళు ఉంటారు. 9 మెంబర్స్
అవ్వరు, దొరకరు అనుకున్నప్పుడు అట్లా అందరినీ అమ్మవారి దగ్గరికి రమ్మని చెప్పేసి అక్కడే అమ్మవారి ముందర కూర్చోబెట్టి ఆ భోజనాలన్నీ అక్కడే పెట్టినారు. ఏమన్నా ఇవ్వాలనుకున్నవి కూడా అక్కడే ఇచ్చేసినారనమాట. సో అది అయిపోయిన తర్వాత ఇంకా జస్ట్ ఒక 15-20 మినిట్సే ఉండే, ఇంకా డైరెక్ట్ లంచ్ చేసి వచ్చేద్దాంలే, మళ్ళీ వచ్చి పైకి కిందికి ఎందుకు అన్నట్టు ఇంకా అక్కడే కొద్దిసేపు టైంపాస్ చేసేసి అన్నం తిని వచ్చేసినాము. వీళ్ళు మాత్రం ఏం తినలేదు, ఎందుకంటే వాళ్ళు ముందే తినేసిర్రు కదా పొద్దున్నే అని చెప్పేసి వాళ్ళు ఏం తినలేదు. నేను మాత్రం కొంచెం తిని వచ్చిన. అసలు ఎండ ఎట్లా కొడుతుందంటే, ఎందుకు ఈమె ఎప్పుడు చూసినా ఎండ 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 అంటది అని అనుకోకండి, బట్ ఇక్కడ వెదర్ కండిషనే అట్లుంది. ఎంత వేడిగా అంటే అసలు ఫుల్ చెమటలు పడుతున్నాయి.
నేను ఇంకా రాగానే డ్రెస్ మార్చుకున్నా, మస్తు హై ఉంది తెలుసా.
<laughs> ఎప్పుడెప్పుడు మార్చుకుందాం, ఎప్పుడెప్పుడు మార్చుకుందాం అని అనుకుంటారు. కొత్త డ్రెస్సులు కొనే వరకు, అవి వేసుకునే వరకు అబ్బా ఎప్పుడు వేసుకుంటా, ఎప్పుడు కొనిస్తావు అట్లుంటుంది. అది వేసుకోగానే ఒక 1 అవర్కే ఇంక అయిపోయి, ఎప్పుడు తీసేసుకోవాలి, ఎప్పుడు చేంజ్ చేసుకోవాలి, ఇదే పనులు.
ఎస్,
మా వాడంతే వీడంతే. మా వాడైతే ఇంక అంతే, వాడు మొత్తం టీషర్ట్ నెక్కర్ తప్ప ఏది వేసుకోడు. జీన్స్ ప్యాంట్ వేసినా వేడిగా ఉంది ఉక్కపోస్తుంది అంటాడు. అసలు ఈ మ్యాటర్ ఎందుకు చెప్తున్నా అంటే, మేము ఇంటికి వచ్చి మంచిగా ఫ్యానో ఏసీనో ఏదో ఒకటి వేసుకొని కొంచెం సేపు పండుకుందాం, నైట్ ప్రోగ్రామ్ ఉంటుంది కాబట్టి కొంచెం మంచిగా ఎంజాయ్ చేయొచ్చు, వీడు నిద్ర వస్తుంది అది ఇది అనకుండా డిస్టర్బ్ చేయకుండా ఉంటాడు అని అనుకొని ఏం చేసినాం అని అనుకొని ఇంటికి వచ్చినాము.
కరెంట్ పోయింది.
వచ్చేసరికి
వచ్చిన తర్వాత నేను చాక్లెట్ తీసుకుందామని చెప్పేసి డోర్ ఓపెన్ చేసిన.
దేని డోరు
Fridge door. Fridge door open చేయగానే అప్పుడు అది ఫ్రిడ్జ్ లైట్ ఆన్ ఉంటుంది కదా, అది ఎవరో స్విచ్ ఆఫ్ చేసినట్టు అనిపించింది. మమ్మీని పిలిస్తే వెనక చూస్తే స్విచ్ ఆనే ఉంది, కానీ అది కూడా ఏమంటారు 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 కానీ
కాదు, ఆఫ్ చేసినట్టు అనిపించింది నీకు, టక్ అని సౌండ్ వచ్చిందా?
అనిపించలే, కానీ ఆఫ్ అయినట్టు అనిపించింది.
అట్లా కాదు, అట్లా కాదు స్టోరీ నేను చెప్తా వినండి. ఫస్ట్ ఏమైందంటే, రాగానే చాక్లెట్ తీసుకుందామని చెప్పేసి ఫ్రిడ్జ్ ఓపెన్ చేయగానే డీప్ ఫ్రిడ్జ్ డోర్ ఉంటుంది కదా, అది మొత్తం మూసి కింద పడ్డది అనమాట. అసలు ఎందుకు
నువ్వు చెప్పేదానికి ఊసి కింద పడ్డావా?
ఊసిపోయింది. ఓకే, స్టైల్గా ఊడిపోయిందండి ఫ్రిడ్జ్ డోరు. అట్లనల్లా మేము గిట్లనే మాట్లాడతాం తెలంగాణ వాళ్ళం. కానీ
బాబు
ఏ ఫ్లోర్ని డిస్టర్బ్ చేస్తున్నావు నాన్న నువ్వు.
సరే సరే సరే,
అయితే డీప్ ఫ్రిడ్జ్ డోరు మొత్తం ఊసిపోయి కింద పడిపోయింది అనమాట. నా ఉపయోగం ఏమైంది ఏమైంది అని చూస్తే అందులో ఫ్రిడ్జ్లో లైట్ వస్తలేదు. లైట్ వస్తలేదు ఏంది, ఈ పిల్లలు ఏమన్నా ఫ్యాను లైట్ ఆఫ్ చేయబోయి ఫ్రిడ్జ్ ఆఫ్ చేసినారా అని చూస్తే స్విచ్ ఆన్లోనే ఉంది. మళ్ళీ తీరా చూస్తే ఇంట్లో ఎక్కడ చూసినా పవర్ రావట్లేదు. పక్కింటోళ్ళని కిందింటోళ్ళని వాళ్ళని వీళ్ళని అడిగితే అందరి ఇళ్ళల్లో కరెంట్ ఉందంట, మా ఒక్కరికే లేదు. సో ఏంది పరిస్థితి, మెయిన్ దగ్గర అది ఇది చెక్ చేస్తే అన్నీ అంటే ఉండాల్సిన ప్లేస్లోనే ఉన్నాయి, మరేంటో ప్రాబ్లం అర్థం కావట్లేదు. సో టౌన్షిప్ వాళ్ళకైతే కంప్లైంట్ చేసిన, వాళ్ళు వస్తామన్నారు. ఇప్పుడు మేము కంప్లైంట్ చేసి కూడా గంట సేపు అవుతుంది, వాళ్ళు వస్తలేరు.
అయినా వస్తలేరు వాళ్ళు.
పిచ్చి అంటే పిచ్చి వేడి ఉంది.
ఇంకో
కనిపిస్తలే రిషి చెమటలు. అదే సంగతి. ఇప్పుడైతే ఉఫ్ఫు ఉఫ్ఫు అని బుక్స్ తెచ్చుకొని ఊపుకుంటుర్రు. ఒకసారి చూపి చూడండి, అలవాటు లేని ప్రాణాలు కదా, కొంచెం బుక్కులు తెచ్చుకొని ఊపుకుంటారు. మనమైతే చిన్నప్పుడు మాకు కరెంట్ లేకుండా ఉండేది, అవి ఇవి కొంచెం మనకు అలవాటు ఉంది మన జనరేషన్లో, మనం చిన్నప్పుడు. ఇప్పుడు వీళ్ళకి అన్నీ ఇంకా 24 అవర్స్ కరెంటు, అది లేకపోతే ఇన్వర్టర్లు అవి ఇవి వీళ్ళకి అలవాటు తప్పిపోయింది కదా. ఇంకా ఎట్లా అనమాట. అసలే వేడిగా ఉన్న వాతావరణానికి ఉఫ్ఫు ఉఫ్ఫు ఉఫ్ అని ఊపుకుంటూ కూర్చున్నారు. కొద్దిసేపు పండుకుందామంటే ఈ వేడికి నిద్ర వచ్చేలాగా లేదు. వాళ్ళు ఎప్పుడు వస్తారో, ఎప్పుడు బాగు చేస్తారో ఏంటో ఏం అర్థం కావట్లేదు. మేము వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాం.
అవును.
సో ఇది వ్లాగ్.
చూపి.
ఊపుకుంటూ వచ్చింది. సో ఇదండి సంగతి ఈరోజు వ్లాగ్ అయితే. ఇది వ్లాగ్ ఎట్లా అనిపించింది? వ్లాగ్ నచ్చితే వీడియోని లైక్ చేసి అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching. And evening Dandiya ఉంది, సో దాండియా వ్లాగ్ కూడా చూపిస్తాను.
Bye.
సో అవన్నీ వీడియోలు మిస్ అవ్వకుండా చూడాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Bye bye.
Thank you for watching. Bye.
Bye.
ఇంకా నేను కూడా బాయ్ బాయ్.
నువ్వు కూడా బాయ్ బాయ్. బొమ్మ డాన్సెస్ పాపం తెలుసా, నిన్న వెళ్ళాం కదా, గర్ల్స్ అందరూ దాండి ఆడుతురు. చిన్నపిల్లలు అయితేంది, పెద్దవాళ్ళు అయితేంది, అందరూ ఆడుతురు. పాప వాడికి ఏం చేయాలో అర్థం కావట్లేదు. అమ్మ నేనేం చేయాలి, వెళ్ళిపోదాం పదా వెళ్ళిపోదాం పదా అంటున్నాడు. సో అబ్బాయిలు కూడా దాండి ఆడొచ్చు, కాకపోతే వాడు చిన్నోడు కదా, వాడికి ఆడడం రాదని చెప్పేసి అమ్మ నాకు బోర్ కొడుతుంది వెళ్ళిపోదాం పదా అన్నాడు. ఈరోజు ఏం చేస్తాడో చూడాలి. Okay, tata, bye bye.
Good bye.